గత 60 సంవత్సరాలుగా వివిధ రంగాల్లో చేసిన సేవలను గుర్తించి డోగపర్తి శంకర్రావుకు అరుదైన గౌరవం లభించడం చాలా సంతోషమని వక్తలు పేర్కొన్నారు. దేశభక్తి, సామాజిక, సాంఘిక, విద్యా, సాంస్కృతిక రంగాల్లో విశేష కృషి చేసిన శంకర్రావుకి ఇట్లా 2024 తెలుగు వెలుగు అవార్డు రావడం అంటే అన్ని రంగాలను గౌరవించినట్లుగా ఉందని వక్తలు పేర్కొన్నారు. గురువారం గాంధీనగర్లోని హనుమంతరాయ గ్రంథాలయంలో డోగపర్తి శంకర్రావుకు అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం ఆంధ్ర ఆర్ట్స్ అకాడమీ కమిటీ మరియు శారదా కళాసమితి కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఇట్లా అధ్యక్షులు doctor K Dharmarao, senior journalist Bayana Sekhar Babu పాల్గొని శంకర్రావుని మెమోంటోతో సత్కరించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న పలువురు వక్తలు మాట్లాడుతూ అన్ని రంగాలకు గత 60 సంవత్సరాలుగా పరిపూర్ణమైన న్యాయం చేస్తున్న శంకర్రావుకు ఈ అరుదైన అవార్డుని ఇచ్చి ఆయనకు మరింత బాధ్యతను పెంచారన్నారు. శంకర్రావుకు ఈ పదవి ఇచ్చిన ఆ పదవికే వెన్ని తెచ్చే ఏకైక వ్యక్తి ఆయన మాత్రమేనని వక్తలు కొనియాడారు. పదవుల కోసం కొంతమంది ఎదురు చూస్తారు, కానీ శంకర్రావు కోసం పదవులు ఎదురు చూడడమే శంకర్రావు గొప్పతనమని వక్తలు పేర్కొన్నారు. నగరానికి చెందిన పలువురు ప్రముఖులు విచ్చేసి శంకర్రావుని ఘనంగా సత్కరించారు. అనంతరం అవార్డు గ్రహీత శంకర్రావు మాట్లాడుతూ అన్ని రంగాల్లో అందరూ తనకు సంపూర్ణ సహకారాలు అందించిన కారణంగానే ఆయా రంగాలకు సేవలు అందించడం జరుగుతుందన్నారు. తనను సత్కరించిన అందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. శంకర్రావుని సత్కరించిన వారిలో హనుమంతరాయ గ్రంథాలయం కార్యదర్శి నీలం దుర్గారావు, కోశాధికారి మహబూబ్ అజాం, శారదా కళాసమితి కార్యదర్శి వివికే నరసింహరావు, కన్వీనర్ ఎంఆర్ఎస్ ప్రకాశ్రావు, ఉపాధ్యక్షులు గడ్డం సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
60 వసంతాలుగా దేశభక్తి, సామాజిక, సాంఘిక, విద్య, సాంస్కృతిక రంగాలకు విశేషంగా కృషి చేస్తున్నటువంటి విజయవాడ వాస్తవ్యులు, నాకు అత్యంత ఆప్తులు, సహస్రచంద్ర పూర్ణచంద్ర దర్శకులు శ్రీ డోగపర్తి శంకర్రావు గారికి మా ప్రఖ్యాత అంతర్జాతీయ తెలుగు సంస్థ సమీకృత అంతర్జాతీయ సాంస్కృతిక సారస్వత సంఘం 28వ వార్షికోత్సవం సందర్భంగా ఇట్లా 2024 తెలుగు వెలుగు పురస్కారాన్ని ఇటీవల భారతదేశ ఉపరాష్ట్రపతి అయినటువంటి మాన్యశ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారి ద్వారా ఇవ్వటం జరిగింది. అదే రోజు వీరు అక్కడికి రావటం కొంచెం రాలేకపోవటం వలన మరి అంత పెద్ద మనిషి ప్లస్ ఈ అవార్డుకు ఎంతో గొప్పగా అర్హత ఉన్నటువంటి వారని మన వెంకయ్యనాయుడు గారే కొనియాడారు. కాబట్టి మరొకసారి విజయవాడ వాస్తవులందరికీ కూడా ఈ విషయం తెలిపి పత్రికా విలేకరుల సమక్షంలో ఆ అవార్డు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజున నేను ఇక్కడికి రావటం జరిగింది. అంతర్జాతీయ సంస్థ తరపు నుంచి నేను అధ్యక్షుడిని. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రంథాలయం కమిటీ వారు, అలాగే శారదా కళా సమితి వారు, అలాగే ఆంధ్ర ఆర్ట్స్ అకాడమీ వారు కూడా ఈ శంకర్రావు గారితో మమేకమైనటువంటి వారు, శంకర్రావు గారి యొక్క సేవలను అందుకుంటున్నటువంటి వీరు ముగ్గురు కలిసి ఈ రోజున నేను చెప్పిన ప్రస్తావనకి నాంది పలకటం, అలాగే వారిచ్చిన అవార్డుతో పాటు ఈ రోజున ప్రత్యేకించి మరొక అభినందన సభ అనేటువంటి దాన్ని అవార్డు కూడా, పురస్కారాన్ని కూడా ఇవ్వటానికి మీ అందరినీ పిలవటం జరిగింది. అందుకు నేను చాలా సంతోషంగా భావిస్తూ, ఇటువంటి మహానుభావులు మనం సాధారణంగా ఏమంటామంటే ఎవరికైనా సన్మానం చేస్తే వారిని స్ఫూర్తిగా తీసుకుని వచ్చే తరం వారు కానీ యువకులు కానీ మరింతగా సేవలు చేస్తారని అనుకుంటాం. నేను దానికి భిన్నంగా ఏమనుకుంటానంటే అండి, శంకర్రావు గారి యొక్క సేవలు అద్వితీయమని, ఆయన సేవలు ఇంకా మనకు కావాలి, అందుకని వారికి ఈ విధంగా మేము మిమ్మల్ని సత్కరిస్తున్నాం సార్ అని ఆ సంతోషాన్ని వారికి తెప్పిస్తే ఆయన ఇంకా ఈ గ్రంథాలయం, అలాగే గాంధీ హిల్ స్మారక నిధి ఇలాంటి వాటికి అన్నిటికి కూడా మరింతగా సేవ చేస్తారనేటువంటి ఒక సెల్ఫిష్నెస్ తోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగిందని నేను అనుకుంటూ, సో వారి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటూ ప్రతి ఒక్కరికి సహకారం అందిస్తూ అజాత శత్రువు అంటారన్నమాట ఆయన. నాకు విదేశాల్లో కూడా మేము ఎన్నోసార్లు కలుసుకున్నాం. ఆ కలయికతోటే వారిని ఎప్పుడు కూడా నేను ఒక పెద్ద సోదరుడిగా భావిస్తూ ఏ అవార్డు వచ్చినా సరే పెద్ద అవార్డులు మేము చేసాన్ని కూడా అనమాట అండి, మంచి వాళ్ళు వచ్చి ఇస్తారనమాట అండి. దానికి ప్రప్రథములుగా నేను వీరినే ఎన్నుకుంటానమాట అండి. సో ఆ విధంగా ఆ అవార్డును మీ సమక్షంలో మేము ఇస్తున్నందుకు సార్కి కూడా తెలుసు, వెంకయ్యనాయుడు గారికి పిఎస్ వాళ్ళందరూ కూడా ఆయనే అన్నారనమాట అండి. అంత మహా వ్యక్తి రాలేకపోయినప్పటికీ వారి గురించి నేను చెప్తానని రెండు మాటలు ఆ రోజున మాట్లాడారు. అదంతా దూరదర్శన్లో కూడా వచ్చిందనుకోండి. సో అటువంటి వ్యక్తికి మళ్ళీ ఇక్కడ మీ ముందు మేము చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. అందరికీ వచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు వారికి ఒక సన్మానం, వారిచ్చిన సన్మానంతో పాటు మరొక పురస్కారాన్ని ఇచ్చి గౌరవించడం జరుగుతుంది. దానికి బాయిన శేఖరబాబు గారు సీనియర్ పాత్రికేయులు, విశిష్ట అతిథి ఈ రోజుకి వారి ద్వారా చేయవలసిందిగా కోరుతున్నాను.
అంతర్జాతీయ సాంస్కృతిక తెలుగు సంఘం వారు హైదరాబాదులో నాకు ఉపరాష్ట్రపతి గారిచే ఒక బిరుదు ఇవ్వడానికి వారు పూనుకుని వారు నాకు వర్తమానం తెలియచేసిన సందర్భంలో నాకు తెలుగు వెలుగు ఆ సందర్భంగా నేను అక్కడికి వెళ్ళలేకపోవటానికి కొన్ని పర్సనల్ ఇబ్బందులతో నేను వెళ్ళలేదు.
తెలుగు వెలుగు బిరుదు.
వెళ్ళకపోతే ఈరోజు వెంకయ్యనాయుడు గారు కూడా ఇప్పుడే వర్తమానం పంపించారు విజయవాడ. ఆయన నేను రాలేకపోతున్నాను ఈ సభకి అని నేను చెప్పాను. ఇక్కడ మీ పేరుతో జరుగుతున్నటువంటి ఈ సభలో నేను తెలియపరచుకుంటానండి, మీరు లోగడ మీరు అక్కడ అనౌన్స్ చేసి అవార్డు ఇచ్చినటువంటిది. అదే సంఘం విజయవాడలో పత్రికా ప్రముఖుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజెంట్ చేయటానికి వస్తూ వారు తీసుకొచ్చి నాకు ఇవ్వడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో మరి ఇప్పుడే వారు బహుకరించినటువంటి ఆ యాజమాన్యానికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా మరి అంత పెద్ద అవార్డు హైదరాబాదులో వారందరికీ ఇచ్చి నాకు కూడా నాలాంటి ఏమనాలో నాకే అర్థం కాదు. నేను ఒక మామూలు మీలో తిరిగేటటువంటి ఒక యాజమాన్యంలో ఉండే ఒక సంఘంలో ఒకళ్ళగా నేను ఇక్కడ సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నాను అనుకుంటాను. అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎన్నో కార్యక్రమాలు గత 60 ఏళ్ల నుంచి విజయవాడలో మరి ఈ సినీ రంగంలో కానివ్వండి, ఇటు సాంస్కృతిక రంగంలో కానివ్వండి, అటు రాజకీయ రంగంలో కానివ్వండి, కొన్ని ఉత్తమ లక్షణాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఎంటర్ అయినటువంటియే కానీ నాకు ఏ రకమైన రాజకీయ పదవులు చేయాలనేటటువంటి ఇది కూడా నాకు లేదు. నేను అయినా మహాత్మా గాంధీ స్థాపించినటువంటి కాంగ్రెస్లో కోశాధికారిగా ఒక 4 సంవత్సరాలు నేను పనిచేయటం జరిగింది ఈ పట్టణంలో. అప్పుడు కూడా నేను రాజకీయాల జోలికి వెళ్ళేవాడిని కాదు. అంటే ఇప్పుడే చెప్పారు మా ప్రముఖులు కొంతమంది, ఎందువల్లంటే గాంధీ గారు ఇక్కడ నివసించినటువంటి వారి భార్య ఆయన సర్దార్ వల్లభాయ్ పటేలు ఒక బిల్డింగ్లో ఆయన అక్కడ వన్ టౌన్లో ఆయన ఉన్నారు 2 రోజుల నుండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ లేడీస్ అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ అప్పుడున్నటువంటి అది మీకు గుర్తు చేస్తే ఇప్పుడు కళ్ళు తిరుగుతాయి మనకి. లేడీస్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ చేతులకు ఉన్నటువంటి గాజులు, మెళ్ళో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు ఆయనకి బహుకరించినటువంటి దినం అది. అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ ఆయన ఉన్న 2 రోజులు ఆ మెట్లని మాత్రం ప్రిజర్వ్ చేసి అదొక భద్రంగా ఏర్పాటు చేసినటువంటి అదృష్టం నాకు కలిగింది. ఎందుకంటే ఆయనతో నేను పనిచేయలేదు కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నా బాల్యంలో ఇక్కడ పాతూరి నాగభూషణం గారితో నేను వారితో వర్క్ చేయటం జరిగింది. ఆ పాతూరి నాగభూషణం గారు అమ్మాయి ఇవాళ రావి శారద గారు రావాలి, ఆమె కొంచెం అస్వస్థతతో హాస్పిటల్కి వెళ్ళడం మూలాన వారు రాలేకపోయినారు. నాతో చిరకాలంగా పనిచేస్తున్నటువంటి పత్రికా ప్రతినిధి బాయన శేఖర్బాబు గారు నేనేంటో నా విషయాలు ఏంటో మా ఆయనకి తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. చాలా సభల్లో మా 1వ టౌన్లో శారదా కళా సమితి 46 సంవత్సరాలైన సందర్భంలో ఎంతోమంది నటీనటులందరికీ కూడా గోల్డ్ మెడల్స్ ఇచ్చినటువంటి ఇది మా సంస్థకి దక్కుతుంది. అలాగే సాంస్కృతిక పరంగా నేను చేసే కార్యక్రమాలను వారు అవగాహన చేసుకుని ఇప్పుడు హనుమంతరాయ గ్రంథాలయానికి నన్ను అధ్యక్షులుగా ఏర్పాటు చేసినటువంటి కొంత సభ్యులు మా దీంట్లోనే మా దుర్గారావు గారిని కానివ్వండి, అజీం గారు కానివ్వండి, వీరంతా కూడా కృషి చేస్తూ దీన్ని ఎంత బాగా చేశారో మీరు చూడండి. ఇందులో 70-80 సంవత్సరాల నాడు ఇచ్చినటువంటి ప్రతి దానకర్ణులు, వాళ్ళని దానకర్ణులే అనాలి, వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి ఒక మహా గ్రంథాలయం. మనం దేవాలయం అంటాం, ఇది గ్రంథాలకి ఒక దేవాలయం లాంటి ఈ గ్రంథాలయంలో నేను నాగభూషణం గారు, అయ్యంకి వెంకటరమణయ్య గారు, హరిసర్వోత్తమ గారు రావు గారితో శిష్యుడిగా పనిచేశాను. మన ఎన్నో సంవత్సరాలు వారితో నేను తిరగడం వల్ల నాకు రాజకీయంగా అనేది అసలు ఏమాత్రం కూడా ఇష్టం లేకుండా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో చెయ్యాలి అనే కుతూహలంతో నేను చేస్తూ ఉన్నాను. కానీ ఏ రకమైన స్వార్థంతో ఆశపడి చేసేటటువంటి కార్యక్రమాలు కావు. ఎక్కడ మంచి కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళతో నేను సహకరించి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం, ఇలా ఢిల్లీలో కానివ్వండి, బొంబాయిలో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, అన్ని వాటిల్లో కూడా ఆల్ ఇండియా అసోసియేషన్ స్థాపించాం. అలాగే మా రాష్ట్ర అసోసియేషన్ స్థాపించాం, అలాగే విజయవాడ అసోసియేషన్ స్థాపించాం. అన్నిటికీ కూడా బిల్డింగ్లు సమకూర్చి నేను ఆ సర్వీస్లో నుంచి నాకు ఇప్పుడు 88 సంవత్సరాలు, నేను ఇంకా పనిచేసేటటువంటి ఓపిక తక్కువగా ఉండడం వలన నేను ఇంకా చేయలేకపోయినా ఏదో కొంత ఆశతో ఇక్కడ ఈ పదవులు మాత్రం నాకు అవసరం లేదు. వారు ఇచ్చినప్పటికీ వారు చెప్పినప్పటికీ ఆ పదవులకి నేను అర్హుణ్ణి మాత్రం కాదని చెప్పి నేను తెలియపరచుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ధర్మారావు గారు, ఆయన అహర్నిశలు రేత్రి పొద్దున్నే లేవంగానే ఆయన ఫోన్ వస్తుండేది. కార్యక్రమం ఏం చేయాలి, ఈ విజయవాడలో మంచి కార్యక్రమాలు చేయాలంటే వారి సహకారంతో నేను చేయగలిగేవాడిని వారి సహకారం లేకపోతే నేను చేయగలిగేవాడిని కాదు. వారి సహకారం ఉండబట్టే ఇక్కడ పెద్దలు మా రావు గారిని ఎంతోమంది విద్యార్థులకి విద్య నేర్పేటటువంటి పెద్ద ఆయన వచ్చారు. వారు ఎక్కడ కూడా నాకు ఇప్పుడు దాకా ఎక్కడ నిలబడి అటు వెళ్ళారు. మరి ఆయన దిగి వెళ్ళిపోయినారు ఏమో స్కూల్ కోసం. ఎంతమంది పిల్లల్ని గొప్ప విద్యావంతులుగా తయారు చేసి మన వీటిని కూడా ఏది మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినటువంటి వారు ఉన్నారు. మంచి నటులు ఉన్నారు. మంచి ఈ అవార్డు తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం అనేది అది నా బలహీనతగా నేను అనుకుంటున్నాను. కానీ ఇది ఇక్కడికి వచ్చి ఇవ్వడం ఏంటంటే ఇప్పుడే వెంకయ్య నాయుడు గారు ఫోన్ చేసిన దాన్ని బట్టి నేను చాలా పొరపాటు పడ్డానండి. మీ పేరుతో ఇక్కడ నాకు ఇస్తున్నారు కానీ మీరు రాకపోయటం అనేది అది విశేషం కాదు. మీరు రాకపోయినా ఇక్కడ మీ పేరుతో అక్కడ జరగవలసిన కార్యక్రమంలో నేను అస్వస్థత వల్ల అక్కడికి రాలేకపోయినందుకు ఇక్కడ ఇస్తున్నారని తెలియపరచుకోవడమేనని చెప్పేసి వారికి వర్తమానం తెలియజేసుకోవడం జరిగింది.
హనుమంత గ్రంథాలయానికి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే శంకర్రావు గారు అధ్యక్షుడిగాను, నీలం దుర్గారావు గారు సెక్రటరీగాను, అజాం గారు ట్రెజరర్గాను పనిచేస్తున్నటువంటి హనుమంత గ్రంథాలయంలో మన శంకర్రావు గారి యొక్క ఆధ్వర్యంలో నిజంగా 88 సంవత్సరాల వయస్సు వచ్చి కూడా ఇప్పటికీ ఎంతో అహర్నిశం ఏదో చెయ్యాలి, ఈ కళకి ఏదో చేయాలనేటువంటి తపన ఆయనలో చూసి మేమందరం ఎప్పటికప్పుడు ఆశ్చర్యంలో మునిగిపోతుంటాం. అలాగే మాకు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఆయన యొక్క బిహేవియర్. ఇప్పటికీ ప్రతిరోజు వచ్చి గ్రంథాలయంలో ఏం జరుగుతుంది అనేటువంటి ఆలోచన ఉంటుంది. అందుకనే నిజంగా శారదా కళా సమితికి అధ్యక్షుడిగా ఉన్నాడు, ఏదన్నా ఉండని ఏ సంస్థలో అయినా ఒక పదవి తీసుకున్నాడంటే దానికి సంపూర్ణ న్యాయం చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి మన డోగపర్తి శంకర్రావు గారండి. అలాగే ఈరోజు ఆయనకి అంటే 2023 డిసెంబర్లో జరిగిన అనివార్య కారణం వల్ల ఆయన వెళ్ళకపోవటం, ఎక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి మనందరి ముందు ఆయనకి అభినందనగా తెలియపరచడం మన అదృష్టంగా మనం భావించుకుంటున్నాం. కాబట్టి మన శంకర్రావు గారికి తెలుగు వెలుగు అనేటువంటి అవార్డు ఇచ్చి విజయవాడ తీసుకొచ్చి మనందరి ముందు ఆయనకి సన్మానం చేశారు. అది మనందరికీ చాలా ఆనందంగా ఉంది. నిజంగా డోగపర్తి శంకర్రావు గారితో ఆయనతో పనిచేయడం మా అందరికి కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. డోగపర్తి శంకర్రావు గారు నిజంగా మాకు ఇన్స్పిరేషన్. ఆయన ఇలాగే 10 కాలాల పాటు ఉండి శతవర్షాలు కూడా కంప్లీట్ చేసుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.